మన నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి శబరి శ్రీరామ క్షేత్రం ప్రతి సంవత్సరము కూడా ఈ శ్రీరామనవమిని పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా రామ కళ్యాణం చేయటం పరిపాటిగా జరుగుతూ ఉన్నది. ఒక దేవాలయంలో చిన్న పూరి గుడిసెలో మొదలుపెట్టినటువంటి ఈ కళ్యాణం ఈరోజు దాదాపుగా ఒక పెద్ద ఖాళీ స్థలంలో టీటీడీ కళ్యాణ మండపం ఎదురుగా రామకోటి స్తూప ప్రాంగణంలో 10,000 మంది భక్తులు చూసేటువంటి వెసులుబాటు కల్పించేటువంటి విధంగా అతి సుందరమైనటువంటి వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో భక్తులందరికీ కనుల విందుగా కళ్యాణాన్ని చూసే భాగ్యాన్ని శబరి శ్రీరామ క్షేత్రం దేవస్థానం మనందరికీ కూడా కల్పిస్తూ ఉంది. ఈ ఏప్రిల్ నెల 6వ తేదీ నాడు జరిగేటువంటి ఈ రామ కళ్యాణంలో భక్తులందరూ పాల్గొని రామానుగ్రహాన్ని, తద్వారా మన జీవితం యొక్క పరమార్థకతను సార్థకం చేసుకోవడానికి వీలుగా ఈ కళ్యాణాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.